భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో అధ్యయనోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ మొదటి రోజు పహల్పత్తు ఉత్సవాల్లో మొదటి రోజు స్వామివారు మత్స్యావతారంలో భక్తులకి దర్శనమిస్తారు. ఈ మత్స్యావతారం జ్ఞానపూర్ణమైనటువంటి అవతారంగా పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. బ్రహ్మదేవుణ్ణి భగవంతుడు సృష్టించిన తర్వాత ఆయనకు వేదాలు ఉపదేశించాడు. భగవంతుడు ఉపదేశించినటువంటి వేదాలను బ్రహ్మదేవుడు వల్లిస్తూ ఉండగా ఆయన దగ్గర నుండి సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఆ వేదాలను అపహరించుకుని వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే వేదాలని ఆ రాక్షసుడు అపహరించాడో అప్పుడు ఆయనకు ఉండేటువంటి జ్ఞానం తొలగింది. భగవంతుడిని ప్రార్థించాడు, అయ్యా నాకు నువ్వు ఇచ్చినటువంటి వేదములన్నీ ఆ రాక్షసుడు దొంగిలించుకుని వెళ్ళిపోయాడు, నాకు జ్ఞానాన్ని ప్రసాదించవలసింది అని ప్రార్థిస్తే అప్పుడు శ్రీమన్నారాయణుడు మత్స్యావతారాన్ని ధరించి ఆ సోమకాసురుడు అనేటువంటి వాడు సముద్రంలో దాగి ఉంటే ఆ సముద్రంలోకి తాను చేప రూపంలో మత్స్య రూపంలో వెళ్ళి ఆ సోమకాసురుణ్ణి సంహరించి అతను అపహరించుకుని వెళ్ళినటువంటి వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి ఉపదేశించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడికి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి అవతారం మత్స్యావతారం కనుక అటువంటి మత్స్యావతారంలో ఈనాడు భద్రాచల రామచంద్రమూర్తి భక్తులకి దర్శనమిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఈ మత్స్యావతారధారి అయినటువంటి రామచంద్రమూర్తిని దర్శిస్తారో అలాంటి వాళ్ళకి జ్ఞానము సంపదలు అన్నీ కూడా ఏర్పడతాయి. అందుకని భక్తులంతా కూడా భద్రాచల రాముణ్ణి మత్స్యావతార రూపంలో దర్శించి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
நிச்சயம் பாடுவார்.